హాయ్, నమస్తే అండి. నేను మీ Patel Ramu. ఈరోజు నేను కూడా డైలీ నా వర్క్ ఎలా ఉంటుందో, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలా చేస్తానో, ఎక్కడెక్కడ ఉంటుంది అనేది మొత్తం మీకు చూపిస్తాను, చూడండి. ఇప్పుడైతే నాలుగైతుందండి. ఇప్పుడు ఉదయం నాలుగైతుందండి. ఎందుకంటే ఇంత ఉదయాన్నే ఖచ్చితంగా లేవాలి డైలీ. ఈ డైలీ ఉదయాన్నే లేచి స్నానం గిట్లా అంతా చేసుకొని మనము రెడీ అయ్యి పోవాలి కదా. నేనైతే ఈరోజు నేను షూటింగ్లో డ్రైవర్గా వర్క్ చేస్తానండి. షూటింగ్ డ్రైవర్ డ్రైవర్ని షూటింగ్లో ప్రొడక్షన్ వ్యాన్ నడుపుతాను నేను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు స్టార్ట్ కాబోతున్నా. నా దినచర్య అనేది ఇప్పుడు ఈరోజు ఎలా ఉంటుందో మీకు కూడా మీరు కూడా చూస్తారని ఆశిస్తున్నా. చూడండి. ఇప్పుడు నన్ను నా బండి దగ్గర దింపడానికి ఇంత ఉదయాన్నే మా వాడైతే లేచి నడు బావ దింపేసి అన్నాడు. ఈ ఏరియా ఇంద్రనగరు. ఇప్పుడు మనకి బండి వెహికల్ వచ్చేసి కృష్ణానగర్ దగ్గర ఉంది, అవతల సైడు. ఈ బస్సులు జూనియర్స్ మూవీస్ తీసుకు వెళ్ళడానికి ఉన్నాయి. అలాగే ఇక్కడ ప్రొడక్షన్ వ్యాన్ కూడా, ఈ బస్సులు కూడా జూనియర్స్ తీసుకెళ్తుంటాయి. ఎందుకంటే పార్కింగ్ లేక ఇలా నైట్ రోడ్డు మీద పెట్టేసి మళ్ళీ ఉదయాన్నే తీసుకెళ్తాము. నైట్ ఒకటే ఉంటాయి కదా. ఇదే వెహికల్ అండి నా వెహికల్. ఇది ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే నేను వెహికల్ దగ్గరికి వచ్చిందండి. మా వాడు మళ్ళీ మళ్ళీ నా వెహికల్లోనే ఉంటాడు ఎప్పటికీ. అంటే అతనికి రూమ్ గిట్ల లేకుండా నా వెహికల్నే పడుకునే ఉంటాడు. మళ్ళీ సబ్స్క్రైబర్లు అందరికీ హాయ్ చెప్పు.
Hi all subscriber.
Okay friends, ఇప్పుడైతే మనం స్టార్ట్ కాబోతున్నాం. ముందుగా మనము ఇప్పుడు వెళ్ళి ప్రొడక్షన్ సామాన్ అయితే ఎక్కించుకోవాలి బండిలో.
ఓకే.
ఈ ఏరియాను వచ్చేసి కృష్ణానగర్ అంటారు. ఇప్పుడు మనకి ఇంద్రనగర్, కృష్ణానగర్, తర్వాతకి వెంకటగిరి, యూసుఫ్గూడ, ఇలా ఈ నాలుగు ఏరియాలు అయితే మన మా సినిమా కార్మికులు మాత్రం చాలా వరకు ఇక్కడనే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాం కాబట్టి పొద్దున్నే. నేను ఇప్పుడు వెళ్ళడము శ్రీరామ్ నగర్ దగ్గర, అంటే ఏరియా పేరు శ్రీరామ్ నగర్ అంటారు, కార్మిక నగర్ పక్కన ఉంటుంది. అక్కడ ప్రొడక్షన్ సామాన్ ఉంటుంది. ఇప్పుడు స్టార్టింగ్ ప్రొడక్షన్ సామాన్ ఎక్కించుకొని తర్వాత ప్రొడక్షన్ సామాన్ ఎక్కిన తర్వాతకి మళ్ళీ రిటర్న్ ఇదే ఏరియాకి మళ్ళీ ఇక్కడ మనకు ఇంద్రనగర్ దగ్గర ఆఫీస్ ఉంటుంది. మళ్ళీ అక్కడ పోయి సెట్ సామాన్ ఎక్కించుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే సామాన్ ఎక్కించే ప్లేస్కి వచ్చేసినాం. ఇప్పుడు ప్రొడక్షన్ సామాను ఇక్కడనే ఎక్కిస్తారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరితోనే ఎక్కిస్తారు అన్నట్ల.
ఓకే అండి, ఇప్పటికైతే మనం ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ వచ్చేసి సామాన్ ఎక్కియాలి, ప్రొడక్షన్ సామాను. స్టార్టింగ్లో ప్రొడక్షన్ సామాన్ ఎక్కించిన తర్వాతకే ఏదైనా స్టార్ట్ అవుతుంటుంది. ఈ టైంలో ప్రొడక్షన్ వాళ్ళు ఒక డ్రైవరు తప్పించి ఎవరు కూడా ముందు స్టార్ట్ కారు. ఇలా ఉంటుంది. ఇగో వాసన్న ప్రొడక్షన్ ఇన్ఛార్జ్, మా ప్రొడక్షన్ ఇన్ఛార్జ్. ఈ ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి ఇలా ప్రొడక్షన్ సామాను మా వాడు కృష్ణ. మా సబ్స్క్రైబర్లందరికీ హాయ్ చెప్పరా. మనం కూడా కొంచెం ప్రొడక్షన్ వాళ్ళకి అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటామండి, ఎందుకంటే అందరం ఒకటే దగ్గర ఉంటాం కాబట్టి. ఇవన్నీ సామాన్లు ఇంకా వెహికల్లో ఎక్కించాలి. చూడండి, మన వాళ్ళు ఎక్కడో అక్కడ నుంచి, అంటే అక్కడికి వెహికల్ వెళ్ళదు కాబట్టి, పెద్ద వెహికల్ కాబట్టి మాది, అక్కడ నుంచి తీసుకురావాలి. మా బండి ఇక్కడ రోడ్ మీద ఉంటది. ఇట్లా సామాన్ ఎక్కించేటప్పుడు దింపేటప్పుడు అయితే ఈ పనులు అయితే మస్తు ఉంటాయండి. అందరికేమో తెలియక చాలా వరకు ఓ ఏముంటది మీ పని అయితే మీ పని ఏముంటది అని అంటుంటారు. అక్కడ నుంచి చూడండి మోసుకొస్తున్నాడు, ఇక్కడ నుంచి తీసుకురావాలి సామాను.
ఒక్కో దగ్గర వెహికల్ దగ్గరనే ఉంటుంది, కానీ ఇక్కడ వెహికల్ లోపలికి రావడానికి లేదు.
ఇది ఇక్కడ సామాను ఉన్నది, ఇక్కడ నుంచి అక్కడి వరకు తీసుకెళ్ళాలి. చూడండి ఇంకా కనిపిస్తున్నాడు కదా, ఇంకా మనిషి తీసుకెళ్తున్నాడు. ఇంకా ఇక్కడ నుంచి అన్ని మోసుకొని వెళ్ళాలంటే ఎంత ఉంటది. ఇప్పుడు మన వాడు ఈ చైర్లు మొత్తము ఎత్తుకొని తీసుకొని వెళ్ళాలి. చూడు ఇలా ఉంటదండి పని. మా వాసన్నకి ఉదయాన్నే రెండు వందల నోటు దొరికింది. ఏ ఇవన్నీ డమ్మీ నోట్లు.
ఓకే, ఇప్పుడైతే ప్రొడక్షన్ సామాన్ ఎక్కినాయి. ఇంకా నెక్స్ట్ మనం సెట్ సామాన్ దగ్గరికి, ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఓకే,
ఏదైనా సరే ఎవరైనా సరే వర్క్ చేసే వాళ్ళు మాత్రం ఉదయమే ఇలాగా పాల పాల వెహికల్ వాళ్ళు, ఇలా పాల వెహికల్ వాళ్ళు కానీ, తర్వాతకి మున్సిపాలిటీ వాళ్ళు కానీ, తర్వాతకి ఇలా పాలు అమ్ముకునే వాళ్ళు కానీ, ఇలా ఎవరైనా సరే ఉదయాన్నే ఆటో ఒక ఆటో డ్రైవర్ అయినా సరే, క్యాబ్ డ్రైవర్ అయినా సరే, నాలాంటి డ్రైవర్లు ఇంకా ఎంతో మంది ఇలా పొద్దున్నే స్టార్ట్ చే స్టార్ట్ కావాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇట్లా చేయకపోతే పూట గడవ గడవదు వాళ్ళకి వాళ్ళకి మనకి ఎవరికైనా సరే. ఈ సిటీలో మెయిన్ ముఖ్యంగా ఈ హైదరాబాద్ సిటీలో వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ వర్క్ చేయాల్సిందే. ఇట్లా ఉదయాన్నే లేచి ఎంత కష్టపడ్డా సరే మళ్ళా పని ఫలితం కూడా అంతంతకే ఉంటది. మేమైతే డైలీ ఉదయాన్నే ఇప్పుడు నాలుగు గంటలకు లేచి నైట్ వరకు ఉంటది మాది. నైట్ ఏ టైం అవుతుందో మీకు చూపిస్తాను లాస్ట్ వరకు కూడా మీకు వీడియో చూడండి. ఆ టైం వరకు చేస్తే కూడా మా ఫలితం అంతంతకే ఉంటుంది మాకు.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఆఫీస్కి వచ్చేసి సెట్ సామాన్ ఎక్కించినాము. ఈరోజైతే ఒక పూజా కార్యక్రమం ఉన్నట్లుంది, అందుకనే పూలు కూడా ఎక్కించారు. హోమం కార్యక్రమం ఉన్నట్లుంది. అట్లాగే ఇది సెట్ సామాను, ఇది ఆఫీస్ మా దగ్గర, ఇది ఆఫీసు. మళ్ళీ సెట్ వర్క్ సామాన్ ఎక్కించుకున్న తర్వాతకి టిఫిన్ దగ్గరికి వచ్చినామండి. ఇప్పుడు మా వాళ్ళు ఇప్పుడు టిఫిన్ సామాన్లు అంటే పొద్దున్నే ఇడ్లీ దోశ అవన్నీ ఉంటాయి కదా, ఆ టిఫిన్ సామాన్ ఎక్కించుకోవడానికి మళ్ళీ ఇక్కడ వచ్చినాము హోటల్ దగ్గరికి. ఓ టిఫిన్ సామాన్ కూడా ఎక్కేస్తుంది. మీకు మార్నింగ్ ఉదయాన్నే నాలుగు గంటలకి నేను వెళ్ళేటప్పుడు చూపించిన, కానీ మీకు అంత కరెక్ట్ కనిపించలేదు కదండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది ఇంద్రనగర్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే మనం స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడు ప్రొడక్షన్, ఆర్ట్ డిపార్ట్మెంట్ సామాను మొత్తం ఎక్కించుకొని ఇప్పుడైతే లొకేషన్కి పోతున్నాము. చూడండి, ఇప్పుడు మన ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రొడక్షన్ వాళ్ళు అందరినీ తీసుకొని, అంటే ప్రొడక్షన్ వాళ్ళు మన వెహికల్లో ఫైవ్ మెంబర్సే, అందుకనే ఫైవ్ మెంబర్స్ని తీసుకొని వెళ్తున్నాము. మిగతా వాళ్ళు మన వాళ్ళు వేరే వెహికల్లో వెళ్ళిపోయారు, కంపెనీ వెహికల్లో, చిన్న బండ్లో. ఇది రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అండి. ఇప్పుడు మనం రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ లో ఇట్లా ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్ మనకి గీతా ఆర్ట్స్ కూడా ఉంటది. గీతా ఆర్ట్స్ అదే మన అల్లు అరవింద్ వారిది ఆఫీసు. ఇగో ఈ వైట్ కలర్ బిల్డింగే గీతా ఆర్ట్స్. ఈ రోడ్డు మన కరోనా టైంలో కొత్తగా వేసిన వేసిర్రు. మన దర్గా నుంచి, మన రాయదుర్గ దర్గా నుంచి ఇక్కడ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ కి రావడానికి చాలా బాగా మంచిగా వేసిర్రు రోడ్ అయితే.
కనబడుతున్న బిల్డింగ్ మొత్తం నాయే.
ఇంతకు ముందు ఇంతకు ముందులో అయితే మనకి అట్లా ఫిలిం నగర్ చుట్టూ తిరిగి వచ్చేటోళ్ళము. ల్యాంక్ ఆయిల్స్ చూడండి కనిపించేటివి కనిపిస్తున్నాయా ల్యాంక్ ఆయిల్స్?
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు లొకేషన్ దగ్గరికి వచ్చేసినాం. ఈరోజు రెండు లొకేషన్లు అండి. ఒకటి సెవెన్ టెంపుల్స్ అని పుప్పలగూడ దగ్గర ఉంటుంది. ఇంకోటి వచ్చేసి చిత్రమందిరు అండ్ స్టూడియో అని ఉంటుంది. ఈరోజు రెండు లొకేషన్లు అయితే మీకు చూపించబోతున్నా, చూడండి, చాలా బాగుంటాయి.
ఆది తాళ మృదంగ హుం కట్ హ కట్ దా కట్ ధీ కట్ నాద్ ధర.
ఇప్పుడు సామాన్ మొత్తము అన్లోడ్ చేస్తున్నారు. ఇప్పుడు టిఫిన్ సామాను ఇట్లా సెట్ సామాన్ మొత్తము అన్లోడ్ చేసుకుంటారు, పెట్టుకుంటారు. ఇప్పుడు
కుమాక ఎల్లం శుభ్రంగా కడిగి నీట్గా సబ్బేసి కడిగి కవర్లో కట్టు, ఓకేనా?
అరే ఏంట్రా ఇది?
సబ్బేసి కడిగి కవర్లో కట్టు, ఓకేనా? నాలుగు నాలుగు గంటలు చాయ్ పెడతాం అప్పుడు ఇదే ఇది.
ఇప్పుడు అది ఎవరైనా చూసారనుకో.
ఈ లొకేషన్లో పావురాలు మాత్రం మస్తున్నాయి, చాలా పావురాలు ఉన్నాయి. దీనికి తిండి బయటి వాళ్ళు వచ్చి వేస్తుంటారు. ఈ లొకేషను సెవెన్ టెంపుల్స్ అంటారు. ఈ లొకేషన్ బాగుంటుంది, అన్ని గుళ్ళే ఉంటాయి. మినిమం ఒక పది పన్నెండు మించే ఉంటాయి గుళ్ళు. సెవెన్ టెంపుల్స్ అని పేరు అయితే పెట్టారు, బాగుంటుంది. చా గుడి కంపౌండ్లోనే గోశాల కూడా పెట్టిర్రు. ఇక్కడ ఈ చెట్టుకు చూడండి ఎన్ని ముడుపులు ఉన్నాయో. అవన్నీ వేరే వాళ్ళు కట్టినవి కాదండి, మా షూటింగ్ వాళ్ళు ఈ తా తాళ్ళు ఈ కాగితాలు మొత్తం కట్టిందల్లా మా షూటింగ్ దాని నుంచే ఈ చెట్టు మర్రి చెట్టు ఉన్నట్లుంది పెద్దది. గుడి లోపల కోనేరు కూడా నీళ్లు మాత్రం బాగా మంచిగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఇక్కడ అయిపోయినందుకు ఫస్ట్ లొకేషన్లో షూటింగ్ అయిపోయినందుకు ఇప్పుడు సెకండ్ లొకేషన్ వెళ్తున్నాము. అదే సెకండ్ లొకేషన్ ఇప్పుడు మొత్తం రెండు లొకేషన్లు అని చెప్పింది కదా, ఇప్పుడు సెకండ్ లొకేషన్ చిత్రమందిర్ అనే ఏరియాకి వెళ్తున్నాము. స్టూడియో అక్కడే పక్కల స్టూడియో కూడా ఉంటుంది. ఈ రెండు కూడా చూపిస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు వీడియోని స్కిప్ చేస్తే మాత్రం ఏం చూడలేరు మన స్టూడియోలను మాత్రము. ఇదేనండి చిత్రమందిర్. ఇప్పుడు చిత్రమందిర్ చూపించిన తర్వాతకి మళ్ళీ స్టూడియో చూపిస్తా.
హాయ్
ఇక్కడ మన ఫ్రెండ్ శ్యామ్ అనే ఒక అతను ఉన్నాడు.
నీకోసం ఎంతమంది వచ్చాను చూడు, గోడ దూకి మరి గోడ దూకొచ్చాం.
హాయ్, how are you?
చేతులకు మట్టి గిట్టి అయిపోయింది. ఇదిగో.
ఈ వీడియో తీనా, కొంచెంసేపు వీడియో తీ ఇట్లా
ఏం ఏం రోజు చెప్తా ఏమన్నా?
మా సబ్స్క్రైబర్ల అందరికీ చెప్పు. ఇది చిత్రమందిర్ లోపల ఇక్కడ ఇది రైట్ సైడ్ రిచ్ హౌస్ లెక్కన ఉంది, ఇది ఒకటి ఉంటుంది. తర్వాతకి ఇక్కడ ముంగడ ఇంకోటి ఉంటుంది రిచ్ హౌస్. తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకి దాబా అని ఉంటుంది. ఈ మధ్యలో అయితే ఒక రోడ్డు పెట్టారు. తర్వాత ఇంకా మీరు ముందు ఇంకా చూపిస్తాను ఇంకా వీడియో వీడియో ముందరికి. ఇప్పుడైతే ఈ లొకేషన్ అమ్మాయి గారి సీరియల్ ప్రొడక్షన్ లొకేషను. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అమ్మాయి గారి సీరియల్ జరుగుతుంది. ఇప్పుడు అమ్మాయి గారి సీరియల్ ప్రొడక్షన్ దగ్గరకు ఉన్నాను.
మధ్యలో ఈ గిర్రమనే వాయిస్ పక్కన వెల్డింగ్ చేస్తున్నారు. మీకు దాబా అని చెప్పాను కదా, ఇప్పుడు ఇది దాబా. దీంట్లో కూడా షూటింగ్లు, దాబా షూటింగ్లు జరుగుతుంటాయి ఇక్కడ దాబా లెక్కన. తర్వాతకి దీని పక్కనే మండు హౌస్ అంటారు. ఇది చిన్న మండు హౌస్, చాలా బాగుంటుంది లోపల చూస్తే సూపర్గా, అంతా ఓల్డ్ సిస్టమ్ ఉంటుంది. తర్వాతకి ఇక్కడ కనిపించేది కూడా మాడి మాడి చెట్టు. ఇక్కడ ఒకటి చిన్నది వెబ్ సిరీస్ జరుగుతుంది ఈ రోజైతే. ఇది పెద్ద మండు హౌస్ అండి. ఈ పెద్ద మండు హౌస్ ఊర్లలో చాలా పెద్ద పెద్ద వాళ్ళు అంటే పైసా గల వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి షూటింగ్లో వాడుతుంటారు. అలాంటి వాళ్ళు ఉండే రకం అన్నట్ల ఇది పెద్ద మండు హౌస్. లోపల చాలా బాగుంటుంది, బయట కూడా ఎంత బాగుంది చూడండి. ఇలాంటివి వాడుతుంటారు. ఇంతకుముందు పెద్ద మండు హౌస్ చూపించిన కదా, ఇది చిన్న మండు హౌస్. ఇలాంటివి ఎక్కువగా కోస్తా ఆంధ్రలో కనిపిస్తుంటాయి అక్కడ సైడు. ఈ మనకి ఇక్కడ సెటప్ అన్నట్లే మన స్టూడియోలో మొత్తము ఇలాంటివి సెటప్ వేసి చేస్తుంటారు ఇక్కడ షూటింగ్లు దీంట్లో. అంటే బయట పోయి చేయడానికి ఇబ్బందిగా అవుతుంది కదా, అదే ఇలాంటి స్టూ స్టూడియోలో అయితే తీసుకున్న తర్వాతకి ఎక్కడైనా షూటింగ్ చేసుకోవచ్చు అన్న రకంగా ఇలాగా సెటప్ ఇస్తారు. ఇలా సెటప్ వాడే వస్తువులు ఇవి గ్లాసులు, చాయ్ గ్లాసులు, తర్వాత బుక్స్, తర్వాత సంఖ్యలు, ఫైల్స్, ఇంకా బుగ్గ, గ్లోబలు, ఇలా అన్నీ సెటప్ ఉంటాయి ఇవి. ఇవేమో లైటింగ్కి సంబంధించినవి, చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ప్రతి ఒక్క లైట్ కూడా చాలా విలువైన లైట్ ఉంటుంది. వైరు కూడా కాస్ట్లీగానే ఉంటాయి. ప్రతి ఒక్కటి విలువైన సామాగ్రి ఉంటాయి షూటింగ్లో మాత్రము చాలా. దీన్ని ట్రాలీ అంటారు. సెకండ్ లొకేషన్లోని ప్రొడక్షన్ సెటప్, ఫస్ట్ లొకేషన్లో ప్రొడక్షన్ సెటప్ ఒక జాగాలు ఇస్తే, ఇప్పుడు సెకండ్ లొకేషన్లో ఇంకో జాగాలో ఒక రూమ్లో, చిన్న రూమ్లో ఇచ్చిర్రు. ఇప్పుడు ఈ దీంట్లోనే మనకి మొత్తం వర్క్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది మన పోలీస్ స్టేషన్. ఎందుకంటే బయటి పోలీస్ స్టేషన్ కాదండి, ఇది స్టూడియోలో ఉన్న పోలీస్ స్టేషన్. చూడండి, మన పోలీస్ వాళ్ళు కూడా దీంట్లోనే ఉన్నారు. జైలు ఉంది, అన్నీ ఉంటాయండి. ప్రతి ఒక్కటి బయట ఎలా ఉంటుందో దీంట్లో కూడా అలాగనే ఉంటుంది. మన వాళ్ళు అందరూ యాక్టర్. అక్కడైతే దుర్గామాత సెటప్ జరుగుతుంది. అంటే ఒక్కో చెట్టు కింద దుర్గామాతను పెట్టేసి మనకి దుర్గామాత షూటింగ్ చేసినట్లు చేస్తున్నారు. ఇప్పుడు అమ్మవారి విగ్రహాన్ని ఇలా ఉంచి చుట్టుపక్కల మొత్తము ఇలా బట్టలతోన తోరణాలు ఇట్లా మన ఊర్లలో జాతరలు అదే చేస్తారు కదండి, అలా చేసేటప్పుడు ఎలా చేస్తారు అంతకంటే మించిన వైభవంతో ఇక్కడ షూటింగ్లో చేస్తుంటారు. చాలా బాగుంటుంది సెటప్ మాత్రము. చూసిన వాళ్ళకి చాలా కన్నుల విందు.